రామ్ రామ్ ఫ్రెండ్స్, రక్షక భటుల రాక్షస భటుల అనే విధంగా తెలంగాణ మహిళా పోలీసులు ఎంతగా అధికార దుర్వినియోగం చేశారో చెప్పే వీడియో ఇది.
మహిళా పోలీసులు దురుసుగా ప్రవర్తించడం అందరినీ నివ్వెరపోయేలా చేసింది. వ్యవసాయ ఉద్యాన వర్సిటీ భూముల జీవో నెంబర్ 55ను ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని విద్యార్థులు
యూనివర్సిటీ భూముల్లో హైకోర్టు నిర్మాణం వద్దంటూ అగ్రికల్చర్ యూనివర్సిటీ విద్యార్థులు ఆందోళన చేస్తుంటే ఏబీవీపీ విద్యార్థులు మద్దతుగా నిలిచారు. నిరసనలో పాల్గొన్న ఏబీవీపీ తెలంగాణ కార్యదర్శి ఝాన్సీని జుట్టు పట్టి ఎలా ఈడ్చారో చూడండి పోలీసులు. ఈ వీడియోను షేర్ చేస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ట్విట్టర్లో ఖండించారు. వాళ్ళ హయాంలోనూ ఇదే ఝాన్సీని చుట్టుముట్టి డొక్కలోనూ ఎక్కడ పడితే అక్కడ తన్ను తీర్చుకెళ్లారనుకోండి పోలీసులు. తెలంగాణలో ప్రజా ప్రభుత్వం కొలువు తీరింది. బానిసత్వపు సంకెళ్ళు బద్దలయ్యాయి. ఇక తెలంగాణ స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటుంది. సామాజిక న్యాయం, సమాన అభివృద్ధితో తెలంగాణ ఉజ్వలంగా వెలుగుతుంది. పేదల ముఖాలలో వెలుగులు వెల్లవిరుస్తాయి. హక్కుల రెక్కలు విచ్చుకుంటాయంట. నా తెలంగాణ ఆకాంక్షలు నెరవేరుతాయి. ఇది మీ అన్న ఇస్తున్న మాట అని ముఖ్యమంత్రి Revant reddy గారు చెప్తూ, ప్రజలకు న్యాయం జరగాలంటే ఎవరు ఎలాంటి సలహాలు సూచనలు ఇచ్చినా స్వీకరిస్తాను అని చెప్పి, ఇదేనా ఒక విద్యార్థికి మీరు ఇచ్చిన బహుమతి? ఫ్రెండ్లీ పోలీస్ అని కేవలం రింగ్ టోన్కి మాత్రమే పరిమితం అయిపోతారా? విద్యార్థి నాయకురాలుపై పోలీసుల దౌర్జన్యం నశించాలి అంటే మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి. దాడి చేసిన పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలి. అసలు దీని మీద ఎందుకు మీరు ఎలాంటి ట్వీట్ చేయలేదు? ఇది జరగకూడని సంఘటన ఒకటి నాకు తెలిసింది, నేను చర్యలు తీసుకుంటాను అని చెప్పి ఒక ట్వీట్ ఎందుకు చేయలేకపోయారు? ఇంత పెద్ద మెసేజ్ పెట్టి మీకు హామీలు ఇస్తున్నాను, రెక్కలొచ్చాయి, ఎగిరిపోతారు, హక్కులు ఇచ్చేస్తున్నా అని చెప్పి, మరి ఒక స్టూడెంట్, వాళ్ళ స్టూడెంట్ యూనియన్ వచ్చేసి వాళ్ళకున్న హక్కుని వాళ్ళు సద్వినియోగపరచుకుంటే, శాంతంగా నిరసన ప్రకటిస్తూ ఉంటే, ఇలా జుట్లు పట్టుకుని ఈడ్చుకుని తీసుకెళ్లడమేనా హక్కులు ఇవ్వడం, రెక్కలు ఇవ్వడం అంటే? ఇప్పటి వరకు మీరు ఎందుకు స్పందించలేదు? ఒక ట్వీట్ ఎందుకు చేయలేదు? చర్యలు తీసుకుంటామని ఎందుకు చెప్పలేదు?
నమస్తే, నా పేరు ఝాన్సీ, ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి. యొక్క కొత్తగా వచ్చినటువంటి 55 జీవో ద్వారా హైకోర్టు యొక్క నూతన భవనానికి 100 ఎకరాల ల్యాండ్ను అగ్రికల్చర్ మరియు హార్టికల్చర్ యూనివర్సిటీ నుంచి కేటాయిస్తున్నామని చెప్పేసి ఒక జీవోని పాస్ చేయడం జరిగింది. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా విద్యా సంస్థలు, యూనివర్సిటీ, ప్రత్యేకంగా యూనివర్సిటీల యొక్క ల్యాండ్ పైన ఇట్లాంటి చర్యలు తీసుకోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ప్రభుత్వం యొక్క బాధ్యత యొక్క ఇక్కడ ఉన్నటువంటి రీసెర్చ్ ని ఇంకా డెవలప్ చేసే దిశగా నడిపించాల్సిన ప్రభుత్వాలే ఇటువంటి డెసిషన్ తీసుకుంటే ఇక విద్యార్థులు ఎవరికి చెప్పుకోవాలి? ముఖ్యంగా ఏ సమస్య వచ్చినా కూడా మనం వెళ్ళి కోర్టులో చెప్పుకుంటాం. కానీ ఆ కోర్టు యొక్క నిర్మాణానికి ఇక్కడ ల్యాండ్ కేటాయిస్తున్నామంటే విద్యార్థులు కావచ్చు, సమాజం ఎవరికి చెప్పుకుంటుంది అని చెప్పేసి ఈ రోజు ఏబీవీపీ నుంచి మేము ప్రశ్నించదలిచినాం. అదేవిధంగా హైకోర్టు నిర్మాణానికి ఎవరు కూడా వ్యతిరేకం కాదు. ఎక్కడో పాడుబడ్డ భూములు చాలా ఉన్నాయి, గవర్నమెంట్ వదిలేసినటువంటి ల్యాండ్స్ చాలా ఉన్నప్పటికీ కూడా అవి పట్టించుకోకుండా ఒక నూతన వంగడాలను సృష్టించి 2 కోట్ల మంది రైతులకు అండగా ఉన్నటువంటి ఇటువంటి రీసెర్చ్ సెంటర్లని ఇక్కడ తీసివేయడం అనేది చాలా బాధాకరం. దీన్ని వెంటనే వెనుకకు తీసుకోవాలి. అగ్రికల్చర్ యూనివర్సిటీ కాదు, తెలంగాణ విద్యార్థి సమాజం నుంచి ఈ యొక్క దేశానికి ఒక స్ఫూర్తిదాయకమైన రీసెర్చ్ సెంటర్స్ ఇక్కడ ఎన్నో పరిశోధనలు జరుగుతున్నాయి. దీని గురించి ఈ యొక్క నూతన ప్రభుత్వం మరియు న్యాయమూర్తులు కూడా ఆలోచించి ఈ యొక్క నిర్మాణాన్ని ఆపివేయవలసిందిగా, ఈ జీవోని వెనుకకు తీసుకోవాల్సిందిగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి డిమాండ్ చేస్తున్నాము.
మనమందరం కూడా ఈ విద్యార్థులకి అండగా నిలబడాలి, సపోర్ట్ చేయాలి. ఎస్పెషల్లీ జుట్టు పట్టుకొని లాగి తీసుకెళ్లిన పోలీస్ ఆఫీసర్స్కి బుద్ధి చెప్పేలాగా ఈ ఝాన్సీకి మనం అందరం కూడా, ప్రతి ఒక్క విద్యార్థి కూడా అండగా నిలబడి సపోర్ట్ చేసి పోలీసుల నుంచి క్షమాపణ తెప్పించవలసిన అవసరం ఉంది. జై భారత్, జై హింద్.